అందరికీ నమస్కారం. ఈ సంవత్సరము 2025 ఖరీఫ్ సీజన్లో పంటలకు కనీస మద్దతు ధర పెంచిన కేంద్రం. ఇప్పుడు వరి పంటతో పాటు అలాగే మొత్తము 14 పంటలకైతే కనీస మద్దతు ధర అయితే కేంద్రం పెంచింది. ఇందులో వచ్చేసి ముఖ్యంగా వరికైతే చాలా తక్కువగా మద్దతు ధర అయితే ఇచ్చారు. కేవలము 69 రూపాయలు అయితే ఇచ్చారు. అది వచ్చేసి క్వింటాలకు అనుకుంటాను. ఇప్పుడు చూడండి, వరి 69 రూపాయలు పెంచారు. పెరిగిన ధరతో పాటు, పెరిగిన ధర మొత్తం దాంతోపాటు వేసుకుంటే 2369 రూపాయలు, 2369 రూపాయలు. చూడండి, ఈ ధరకు అలాగే మేము పండించిన తర్వాత అమ్మినప్పుడు కూడా ఈ ధరకు ఆ ధరకు అసలు సంబంధం అయితే ఉండదు. ఇంకొక విషయము, మనము ఇప్పుడు ఉన్న రైతులందరూ చాలామంది ఒక పంట మీద ఆధారపడిపోతున్నారు. అంటే ఏ పంట అయితే సులభంగా ఉందో ఆ పంట మీద ఆధారపడుతున్నారు. ఇప్పుడు భూగర్భ జలాలు నీటి శాతము ఇప్పుడు ఒక 6 నెలల వరకు అయితే ఉంటుందనుకోండి. మాకు ఇక్కడ ఉన్న చూసుకుంటే ఇక్కడ ఉన్న భూగర్భ జలాలు ఒక సంవత్సరం వరకు, ఒక 10 నెలల వరకు అయినా ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా వర్షాకాలంలో కూడా రాకపోయినప్పుడు కూడా వరి పంట అయితే పండించుకోవచ్చు. అందుకనేసి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఏ పంట అయితే సులభంగా ఉంటుందో ఆ పంట మీద ఆధారపడుతున్నారు. దీనికంటే ముందు RNR 15048, 31479 ఈ పంటలు పండించాం. అప్పుడైతే చాలామంది రైతులు ఒకే పంట వేసేసారు, అంటే వరి పంట పండించేశారు. అప్పుడు చాలామంది అందులో 10 మంది రైతుల్లో ఒక ముగ్గురు నలుగురు వాళ్ళకైతే గిట్టుబాటు అయింది. అందులో నుంచి లాభాలు అయితే చూశారు. ఇంకా ఐదారు మంది రైతులైతే అసలు గిట్టుబాటు అందులో నష్టపోయారు. ఇంకా ధర లేకపోవడంతో తగ్గిపోయింది కదా, తగ్గిపోయిందని చెప్పారు. అలా తగ్గిపోయినప్పుడు అమ్మేస్తే ఇంకా కనీసము పెట్టుబడులు కూడా రావని కొందరైతే అలాగే ఉంచుకున్నారు ఇళ్లలో. అందుకనేసి మనము పంటలను మార్చుకోవాలి. మనం ఒకే పంట మీద ఆధారపడితే మనకు ఈ విధంగానే ఉంటుంది. వరి పంట చాలామంది అనుకుంటారు, వరి పంట చాలా కష్టం అనుకుంటారు. అన్ని పంటల కంటే కూడా వరి పంట చాలా సులభం. మీకు తెలుసో తెలియదో, వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరికైనా అడగండి. ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నాను, ఇంకా చిన్నప్పటి నుండి కూడా వ్యవసాయ పనులు చేస్తూ ఇవన్నీ కూడా చూశాము, చెప్తున్నాను. వరి పంట చాలా సులభమైన పంట అనుకుంటారు కష్టమని, చాలా సులభమైన పంట. వరి నాట్లు వేసుకున్నాక ఒక 2 సార్లు మందు పిచికారీ చేసుకోవడము, ఒక 3 సార్లు 2 సార్లు మందు పిచికారీ చేసుకోవడము, 2 సార్లు ఎరువులు వేసుకోవడము, లేదనుకుంటే 3 సార్లు మందు పిచికారీ చేసుకోవడము, 3 సార్లు ఎరువులు వేసుకోవడము, తర్వాత నీళ్ళు కట్టుకోవడము, నీళ్ళు పెట్టేస్తే పోతూ ఉంటాయి. చాలా సులభంగా ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలుసు, మీకు తెలుసో తెలియదు. అందుకని ఒకే పంట మీద ఆధారపడిపోయి చాలామంది నష్టపోయారు. నేనైతే అందులో నష్టం అయితే రాలేదు, నాకు ఎంతో కొంత లాభం అయితే వచ్చింది. ఇప్పుడైతే పంట అయితే మార్చేసాను చూడండి. ఇక్కడైతే ముందుగా KNM 1638, దాంతోపాటు RNR వేశాను. ఇప్పుడైతే పత్తి పంట అయితే మార్చేశాను. ఇంకా రైతులైతే అలాగే బీడు భూమి పెట్టి మళ్ళా వరి పంట పండించడానికి కోసము అలాగే పెట్టారు. నేనైతే పంట అయితే మార్చేశాను చూడండి. సుమారుగా అక్కడి నుండి చూడండి, పత్తి పంట అయితే పండిస్తున్నాను చూడండి. అక్కడి నుండి చూడండి, అలాగే ఇటు సైడ్ కూడా చూడండి, అలాగే ఇటు సైడ్ కూడా చూడండి, అటు సైడ్ కానీ ఇక్కడ సూపర్ నేపియర్ పక్కన చూడండి, అక్కడ కూడా అక్కడ వచ్చేసి సోడు భూములు ఇప్పుడు చాలా తగ్గించేశాను. ముందుగా అయితే 13 ఎకరాల వరకు వరి పంట అయితే పండించాను. ఏదో సులభంగా ఉంటుందనేసి, ఏమన్నీ కష్టాలు ఉంటాయనేసి దీంట్లో ఈ పంటల్లో, అందుకనేసి వరి పంట అయితే పండించేశాం. ఇప్పుడు 69 రూపాయలు అయితే పెంచారు. దీంతోపాటు కూడా మనము గిట్టుబాటు అయితే ఉండదు, అందుకనేసి పంట మార్చుకున్నాను. ఇప్పుడు ఒక 3 ఎకరాలకు సరిపడా పెట్టుకొని అక్కడ వరి పంట కోసం పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మొత్తము పత్తి పంట అయితే వేశాను. అలాగే పసుపు పంట కూడా పండిస్తున్నాము. ఈ విధంగా కష్టమని అదే పనిగా దాని మీదే ఒకే పంట మీద ఆధారపడిపోతే ఎక్కడికి వెళ్తుంది ఆ సరుకు మొత్తము, ఆ ధాన్యం అలాగే ఉంటుంది. అందుకనేసి మనం కూడా ఆలోచించి వేరే పంటల మీద ఆధారపడాలి. వాళ్ళు కూడా చెప్తున్నారు చాలామంది, మీరు కూడా దృష్టి పెట్టాలి, వేరే పంటలు పండించండి, ఈ దీంట్లో లేకపోతే దాంట్లో అని. ఆ విధంగా అందుకనేసి వరి పంటకు 69 రూపాయలు, 2369 రూపాయలు. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే పత్తి పంటకైతే నేను చూస్తాను. జొన్న హైబ్రిడ్ 328 రూపాయలు, మొత్తము 3699 రూపాయలు. సజ్జలు 150 రూపాయలు అయితే పెరిగింది, 2775 రూపాయలు ఉంది. రాగులు 596 రూపాయలు పెరిగింది, మొత్తం పెరిగిన ధర 4886 రూపాయలు. మొక్కజొన్న 175 రూపాయలు అయితే పెరిగింది, 2400 రూపాయలు. ఇదంతా క్వింటాల్ ప్రకారంగా అనుకుంటాను, క్వింటాల్కి క్వింటాల్ మొక్కజొన్న ఈ విధంగా. ఇప్పుడు కందులు 450 రూపాయలు, పెరిగిన ధర 8000. మినుములు 400 రూపాయలు, 7800 రూపాయలు మొత్తం దాని ధర. పెసలు 86 రూపాయలు పెంచారు, 8768 రూపాయలు పెరిగిన ధరతో పాటు ధర వేస్తే. ఇప్పుడు పత్తి పంట గురించి వేరుశనగ 480 రూపాయలు, 7269 రూపాయలు. పొద్దుతిరుగుడు 441 రూపాయలు, 7721 రూపాయలు. సోయాబీన్ 436 రూపాయలు, 5328 రూపాయలు పెరిగిన ధర. నువ్వులు 579 రూపాయలు, 9846 రూపాయలు. అసలు ఈ ధరలకు ఆ ధరలకు సంబంధమే ఉండదు. ఒకసారి ఇది జస్ట్ అలా ఉంటుందన్నమాట. కనీసము ఇది ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఒకసారి మీరు పండించిన వాళ్ళు ఒకసారి చూడండి, పండించి అమ్మిన వాళ్ళల్లో. దీనికంటే ముందు కూడా నేను నువ్వులు కూడా పండించినప్పుడు కూడా వేశాము. ఈ ధరకు ఆ ధరకు సంబంధం ఉండదు. ఇంకా పసుపు అయితే ఇప్పుడైతే నేను అమ్మినప్పుడు 9960 రూపాయలు, ఇప్పుడు 13,000 రూపాయలు అయితే అయింది. మాకంటే ముందు రోజు ఒక 4 రోజుల ముందు రైతు తీసుకుని వింటే 8600 రూపాయలు. ఈ విధంగా ధరలు అయితే ఉంటాయి, ఈ మాదిరిగా అయితే ఉండదు. ఇప్పుడు గడ్డి నువ్వులు 820 రూపాయలు, 9537 రూపాయలు. పత్తి మీడియం 589 రూపాయలు, పెరిగిన ధర మొత్తము 7710 రూపాయలు పత్తి మీడియం. ఇప్పుడు ఇక్కడ చూడండి, పత్తి 6600తో కూడా అమ్మాను. అలాగే ఒక 3 సంవత్సరాల ముందు అనుకుంటాను, అప్పుడు 10,000 కూడా పోయింది క్వింటాలు పత్తి పంట. పత్తి ఈ విధంగా అసలు ధరలు అయితే దీనికి దానికి సంబంధం ఉండదు అసలు ఏది కూడా. ఇంకా పంట ఇప్పుడు ధాన్యం కూడా చూస్తారు. ధాన్యం చూసినప్పుడు వేరుశనగ కానీ ఏదైనా కానీ అందులో మనము ఎంత ఆ పంట ఎంత బాగా పండి చేతికి వచ్చినప్పుడు ధర చూస్తారన్నమాట. వేరుశనగ కానీ ధాన్యం కానీ పత్తి కానీ ఇవన్నీ చెక్ చేస్తారు కదా, దాన్ని బట్టి కూడా ధర ఉంటుంది. సైజు బట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. పత్తి పొడవు 589 రూపాయలు, మొత్తము 8110 రూపాయలు. ఈ విధంగా అయితే ఉన్నాయి ధరలు. దానికి దీనికైతే సంబంధం ఉండదు. చాలామంది ఇదైతే చాలా కష్టమే. వరి పంట కూడా అంటే వరి పంట కంటే కూడా ఇది చాలా కష్టం. ఇందులో తవ్వకాలు చేపియాలి, ఎరువులు సుమారుగా 3 సార్లు ఎరువులు వేసుకోవాలి, 3 సార్లు మందు పిచికారీ చేసుకోవాలి. అలాగే ఇంకా పత్తి వచ్చినప్పుడు పీకుతున్నప్పుడు ఇవన్నీ చేసుకొని ఇవన్నీ కూడా అదైతే వరి కోత మిషన్ వస్తుందన్నమాట, కోసేస్తుంది అన్నమాట. కోసేస్తుంది, కోసేసి పట్ట మీద వేస్తుంది, అమ్మేస్తారు. ఇది అలా ఉండదు. ఒక 3 లేదనుకుంటే 4 స్టేజ్లు, ఈ విధంగా 4 సార్లు పత్తి. ఈ విధంగా కూలి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకనేసి అందులో కూలి ఖర్చులు ఇవన్నీ అసలు దాంతో పెద్దగా ఇది ఉండదు. ఒకసారి వరి నాట్లు వేసుకుంటే కూలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో నాటిచ్చేస్తారన్నమాట. నాటిచ్చేసింటే అయిపోతుంది. ఇంకా దాంతో వాళ్ళతో మళ్ళీ అవసరమే ఉండదు. అందుకనేసి వాళ్ళతో వీళ్ళతో ఎవరితో గొడవ ఉండకూడదు, ఏం కష్టం ఉండకూడదు అనేసి ఆ విధంగా వరి పంట అయితే పండించుకుంటున్నారు. అలాగైతే ఏం కాదు, మనం కూడా మార్చుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఇదే ఇప్పుడు పండిస్తున్నాను. అలాగే జిలగా అయితే వేశాను. ఇక 10 రోజుల తర్వాత ఇక నార ప్యాకెట్లు తెచ్చుకొని అది కూడా చల్లుకొని వరి పంట అయితే పండిస్తాను. సౌడు భూములు అయితే అలాగే ఉంచాను. ఇప్పుడు మంచి భూముల్లో అయితే పత్తి పంట అయితే పండిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్నది అంటే వరి పంట పండించిన తర్వాత ఇక్కడ అలాగే పసుపు పంట పండించిన తర్వాత అక్కడ చూడండి, అక్కడ పెద్దది కనపడుతుంది కదా, అది కింద పత్తి కూడా తెల్లగా కనపడుతుంది చూడండి. ఈ విధంగా మనం కూడా మారాలి, రైతులు కూడా. దాని మీదే ఆధారపడితే వరి పంట సులభం అనేసి అట కాదు, వాళ్ళేమో వెళ్తూ ఉంటారు, నష్టపోయేది మీరే. ఓకే అండి, చూశారు కదా.